హలో అండి, నేను ఈరోజు గంగవాయిలి కూర పప్పు చేసినాను. మామిడికాయ వేసి చేసినాను. చాలా ఎండాకాలంలో చాలా మంచిదండి, చల్లదనం కూడా మనకు. ఇది నేను ఎలా చేసిన అన్నది చూపిస్తాను. చాలా బాగుంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి.
హలో అండి, అందరికీ నమస్తే. నేను Premalatha Mamindla. ఈరోజు నేను గంగవాయలి కూర పప్పు చేస్తున్నాను. గంగవాయలి కూర కోసం ఇది గంగవాయలి కూర మామిడికాయ అండి, పచ్చిది. దానికోసం హాఫ్ కప్పు కందిపప్పు అండి, హాఫ్ కప్పు శనగపప్పు, పావు కప్పు పెసరపప్పు. ఇవి మూడు కడిగి పక్కన పెట్టుకోవాలండి వాటర్ బట్టి. ఇది ఇది మూడు కట్టలు తీసుకున్నానండి. గంగవాయలి కూర మూడు కట్టలు తీసుకున్నా, ఒక మామిడికాయ. ఇది చాలా మంచిదండి ఎండాకాలం ఇప్పుడు ఇది తినాలండి, మనకి హెల్త్కు చాలా చల్లదనము, చాలా టేస్ట్ కూడా ఉంటుందండి. ఇది పచ్చి మామిడికాయ అండి. నేను పులుపు వేయకుండా చింతపండు వేయకుండా మామిడికాయ ఉంటుంది కదా ఇప్పుడు మనకు సీజన్, మామిడికాయ వేస్తున్నాను. మూడు కట్టల గంగవాయలి కూర, ఒక మామిడికాయ, రెండు ఉల్లిపాయలండి కొంచెం పెద్దగా కట్ చేసిన కావాలని, ఒక పది పచ్చిమిర్చి, ఒక కప్పు కందిపప్పు, ఒక కప్పు పెసరపప్పు. ఇది కుక్కర్లో వేస్తున్నానండి పప్పులు. పెసరపప్పు ఇది, కందిపప్పు వేసేసిన, గంగవాయలి కూర పప్పు వేస్తున్నాను. మూడు కట్టలు చిన్నగా కట్ చేసుకోవాలి, నీట్గా కడిగి. ఉసుకే ఉంటుందండి, ఒక రెండు మూడు సార్లు కడగాలి, ఆకుకూరలు కదా. ఉల్లిపాయ ఇలా పెద్దగా కట్ చేసుకుంటే మనకు బాగుంటుంది. ఇప్పుడు మామిడికాయ, ఇప్పుడు పచ్చిమిర్చి అండి, పది పచ్చిమిర్చి అన్ని వేసుకొని తగినన్ని వాటర్ వేయాల. చిటికెడు పసుపు, కొంచెం ఆయిల్ అండి, టీ స్పూన్ అంతా. ఒక రెండు గ్లాసులన్నీ వాటర్ వేద్దాం. మంచిగా కలపాలండి. సరే మంచిగా కలిపి మనము ఈ ఆకుకూర ఇదంతా పప్పు గిట్ట మునిగేంత వరకు ఇంకా కొంచెం వాటర్ వేద్దాం, సరిపోతాయి. ఇట్లా వేసి కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టి మూడు విజిల్ వచ్చే వరకు ఉడికించుకుందాము. మూడు విజిల్ వచ్చిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి, ఉడికితే ఓకే, లేదంటే మళ్ళీ ఒక విజిల్ పెట్టాలి. హలో అండి, పప్పు మూడు విజిల్ వచ్చింది. ఇది ఎంతవరకు ఉడికిందో ఒకసారి చూద్దాం. హలో అండి, మూడు విజిల్లకు ఇలా ఉడికిపోయింది. మనం కొంచెం మరీ ఎక్కువ కూడా మ్యాష్ చేయొద్దు, కొంచెం ఇట్లా స్పూన్ తోటి చేసినా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని నేను పోపు చేస్తా, కొంచెం మ్యాష్ చేసిన తర్వాత. హలో అండి, ఒక హాఫ్ కప్పు శనగపప్పు నానబెట్టిన ఒక రెండు సార్లు కడిగి ఇందులో వేసేస్తున్నా. ఎందుకంటే మనకు తినేటప్పుడు కొంచెం పలుకు పలుకు వస్తుందని వేసేస్తున్నాను. అట్లా ఇష్టం అన్నట్టుగా, మీకు ఇష్టం ఉంటే ఇట్లా వేసుకోవచ్చు. ఇలా వేసి ఒకసారి కలిపి మనం కర్రీ స్టా తాలింపు చేసేసుకోవాలి. హలో అండి, గంగవాయలి కూర కోసం తగినంత ఆయిల్ వేసి తాలింపు స్టార్ట్ చేసేస్తున్నా.
మాదైతే కర్రీ ఎక్కువ ఉందండి, ఆయిల్ ఎక్కువ వేస్తున్నా. మనము ఎంత కర్రీ చేసుకుంటామో అంత దానికి తగినంత వేసుకోవచ్చు. వెల్లుల్లి అండి. ఇప్పుడు ఆవాలు ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, టీ హాఫ్ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి అండి ఒక ఐదారు ఎండుమిర్చి వేస్తున్నా. ఇంగువ కూడా చిటికెడు ఇంగువ వేయాల. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నా, పోపు మాడిపోతుందండి తొందరగానే. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ ఈ వేడికి వేగిపోతుంది. వెల్లుల్లి కొంచెం, కరివేపాకు, పసుపు. అప్పుడు కొంచెం వేసిన కదా, ఇప్పుడు కొంచెం వేస్తున్నా. ఒక టీ స్పూన్ అండి, ఇది టీ స్పూన్ ఉంటుందండి కారం. పెద్ద టేబుల్ స్పూన్ వేస్తలేను నేను, ఇలా ఆపేస్తున్నా కారం. ధనియాల పొడి కూడా ఒక టీ స్పూన్, ఉప్పు కూడా ఒక టీ స్పూన్. నేను పోపు కోసం ఒక నిమిషం స్టవ్ ఆఫ్ చేసిన, మళ్ళీ ఇది మాడుతుందని ఉప్పు కారం వేసేటప్పుడు ఆన్ చేస్తానని. ఇప్పుడు మళ్ళీ ఇవి అన్నీ వేగినాయి కదండి, ఇందులో మనం ఉడకబెట్టి పెట్టుకున్న పప్పును వేసుకోవాలి. నేను పప్పు కుక్కర్లోనే ఇది పోపు కుక్కర్లో వేసేస్తున్నాండి. ఇలా వేసి ఈ పప్పును కొంచెం సేపు మనం పొయ్యి మీద ఉడికించుకోవాలండి. హలో అండి, పప్పు తాలింపు చేసిన కదా, ఉప్పు కారం మనం ధనియాల పొడి గిట్ట అన్ని వేసినాం కదండి. అవి అన్నీ వేసి పప్పు గుమ్మరి ఇచ్చేసిన. కొంచెం పొయ్యి మీద ఉండాలి, ఉడకనివ్వాలండి. కొంచెం కర్రీ చిక్కబడాలి, మనకు ఉప్పు కారం కూడా మంచిగా సెట్ అవ్వాలి. ఇంక కొంచెం చిక్కగా గనిద్దాం. కొంచెం కొత్తిమీర కూడా వేసేసిన ఒక పది నిమిషాలల్లో అయిపోతుంది మన కర్రీ.
హలో అండి, గంగవాయలి కూర రెడీ అయిపోయిందండి. మామిడికాయ వేసి చేసిన ఇది ఎండాకాలం చాలా మంచిదండి, చల్లదనము చాలా బాగుంటుంది కూడా. మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.